కర్నూలు జిల్లా పాణ్యం నియోజకవర్గంలోని కల్లూరు ముప్పై ఆరో వార్డులో వందలాది మంది తెలుగుదేశం కార్యకర్తలతో విస్తృత ప్రచారం నిర్వహిస్తున్న మాజీ కార్పొరేటర్ మల్లెల పుల్లారెడ్డి తెలుగుదేశం నాయకులు ముప్పై ఆరో వార్డులోని చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ నంద్యాల పార్లమెంట్ అభ్యర్థి బైరెడ్డి శబరికి, పాణ్యం అసెంబ్లీ అభ్యర్థి గౌరు చరితారెడ్డికి సైకిల్ గుర్తుపై మీ ఓటు వేసి అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రజలకు కోరారు. ఇదే సందర్భంగా గత ఐదేళ్ల పాలనలో వైసీపీ ప్రభుత్వం చేసిందేమీ లేదని, ఏ డెవలప్మెంట్ నోచుకోక ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ, మంచినీళ్ల సౌకర్యం లేక ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతూ, ఇంతకుముందు తెలుగుదేశం పార్టీలో ఏ రోజు కూడా ఇంత ఇబ్బందులకు గురి కాలేదని ప్రజల నుంచి మంచి స్పందన వచ్చింది. మళ్ళీ మన రాష్ట్రం బాగుపడాలంటే, అభివృద్ధి బాటలో నడవాలంటే చంద్రబాబు నాయుడు నాయకత్వం కావాలని ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల విజయాన్ని కాంక్షిస్తూ ముప్పై ఆరో వార్డు, ముప్పై నాలుగో వార్డులో ఈరోజు ఇంటింటి ప్రచారం తిరుగు అభ్యర్థులను గెలిపించాలని చెప్పి ఇంటింటి ప్రచారం తిరగడం జరిగింది. ఈరోజు జగన్ చేసిన జగన్ చేసే మాటలు, చెప్పే మాటలు ఏం చెప్తున్నాడంటే, ఏం చూసినా నేను బాగా చేసినా, నేను చేసినా, నేను చేసినా చెప్తున్నాడు. జగన్ ఏం చేసినాడో చెప్తే సరిపోతుంది. ఎందుకంటే ముప్పై ఆరు ముప్పై నాలుగు వార్డులో ఏం అభివృద్ధి చేశారు, వాళ్ళు ఐదు సంవత్సరాల నుండి కూడా ఏం చేశారు అది కూడా ప్రజలందరికీ తెలుసు. ప్రజలు కూడా ముప్పై నాలుగు ముప్పై ఆరు ప్రజలందరూ కూడా జరగబోయే ఎన్నికల్లో బైరెడ్డి శబరి గారు ఎంపీకి, గౌరు చరితమ్మ గారు ఎమ్మెల్యే గారికి తెలుగుదేశం పార్టీ ఘన విజయం గెలిపిస్తామని చెప్పి ప్రజలు కూడా ప్రతి ఇంటి దగ్గర కూడా చెప్తున్నారు. మనం చేసిన అభివృద్ధి, ఇంతకుముందు చేసిన అభివృద్ధి చూసి అందరూ కూడా సహకరిస్తామని చెప్పారు, అందరూ కూడా ఓటేస్తామని చెప్పారు. అట్లాగే నీటి సమస్య ఈ వార్డుల్లో, కల్లూరు ప్రాంతంలో ఈ వార్డుల్లో నీటి సమస్య భారీ ఎత్తున పెద్ద ఎత్తున ఉంది. ఎప్పుడు కూడా నీటి సమస్య గురించే ఉంది. ఈ సంవత్సరం ఇప్పుడు జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపిస్తే ఖచ్చితంగా నీటి సమస్య తీర్చడానికి మేమందరం కూడా మా తరపున, మా మా అభ్యర్థుల తరపున, మా ప్రభుత్వం తరపున ఖచ్చితంగా నీటి సమస్య పరిష్కారం చేస్తాము. నీటి సమస్యనే కాదు, డ్రైనేజ్ సమస్య అట్లే ఉంది, రోడ్ల సమస్యలు కూడా చాలా ఉన్నాయి. ఈ కార్యక్రమాలన్నీ కూడా మేమందరం ఇంతకు కూడా చేశాము, ఇప్పుడు కూడా మళ్ళీ చేసి చూపిస్తామని చెప్పి ఈ ఈ సభాముఖంగా చెప్పడం జరుగుతుంది. అట్లా ఈ వార్డు పరిధిలో చాలా వరకు ఈ వార్డు పరిధిలో తిరిగినది ఈరోజు ఎల్ ఎల్ వెంకయ్య నగరు, అపురవంశు, వాసవి నగరు, పుల్లారెడ్డి నగరు, గోపి నగరు, రాధా నగరు, గురుబ్రహ్మ నగరు, రాఘవేంద్ర నగరు, గీత నగరు ఇవెల్లా తిరిగినాము. తిరిగితే ప్రతి ఒక్కరు కూడా ప్రజలు ప్రజలందరూ కూడా ఖచ్చితంగా మేము తెలుగుదేశం పార్టీ గెలిపిస్తాము, చంద్రబాబును ముఖ్యమంత్రి చేస్తామని చెప్పి అందరూ కూడా ప్రజలందరూ కూడా చెప్పడం జరిగింది. వారందరికీ పేరు పేరున ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.